మామూలుగా గురుగారు ఆహ్, మనకి సురా ముప్పై మూడు కోట్ల వేల కోట్ల మంది దేవతలు ఎంతో ఉన్నారంటారు.
ఆ!
సో ఇంతమంది దేవుళ్ళలో నేను ఎవరిని కొలవాలి?
ఆ!
ఎందుకు ఈ డౌట్ వచ్చింది చెప్తాను. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటారు. ఆయన్ని కొలుస్తూనే డబ్బు వస్తుంది అంటారు. సో వారి సతీమణి లక్ష్మీదేవి, ఆమె డబ్బులు ఇస్తుంది.
హ్మ్.
మరి శివుణ్ణి కొలిచే వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళకు డబ్బులు రావా?
<laughs> ఆ!
ఎవరిని కొలవాలి? ఎంతమందిని కొలవాలి? ఇది ఇది క్లారిటీ ఇవ్వండి గురుగారు.
ఆ! లేదు. మనకి మంచి ప్రశ్న అడిగారు.
గురుగారు.
ఎందుకంటే ఎవరిని ఉపాసన చెయ్యాలి అనేటువంటి దాని మీద క్లారిటీ ఉండాలి.
ఎస్.
మీరన్నట్టు ఎన్ని కోట్ల దేవతలున్నా సరే అంతా శక్తి ఒకటే. మీరు మనకి అష్టాదశ పురాణాలు ఉన్నాయి.
అవును.
మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్. అష్టాదశ పురాణాలు గుర్తుపెట్టుకోవడానికి శ్లోకం. అందులో ఏ పురాణమైనా తీయండి, దాంట్లో ఒకటే ఉంటుంది. ఒక పరమాత్మ ఉన్నారు, ఆయన అనేకం అవ్వడానికి సంకల్పం చేశారు, ముందుగా ఇంకొకరిని సృష్టించారు. ఆ సృష్టి అలా అనుక్రమంగా జరుగుతూ ఉన్నది. ఇందులో ఎన్ని దేవతా అంశాలు ఉన్నా సరే అందులో ప్రతి దాంట్లోనూ ఒక జీవాత్మ, ఒక పరమాత్మ. మీకు దీనికి ఒక బెస్ట్ బుక్ సజెస్ట్ చేస్తాను. మొన్న నేను మొన్న శాంతి కమలాకరం గురించి చెప్పినప్పుడు కొన్ని వందల మంది దాని గురించి అడిగారు, అవి తెలీదు.
ప్లీజ్. అవును. అవునండి. అవును.
అలాగే త్రిపుర రహస్యము అనేటువంటి ఒక పుస్తకం ఉంది.
ఓకే.
ఇది ఓల్డ్ ప్రింట్స్ ఉన్నాయి, కొత్తగా అయితే అరుణాచలంలో మనకి చాలా అవైలబుల్గా ఉంది. రమణ మహర్షి ఆశ్రమం వాళ్ళు ఎక్కువ ప్రింట్ చేస్తున్నారు.
ఓకే.
త్రిపుర రహస్యం అనే పుస్తకంలో ఒక జీవి, అంటే అది ఎవరికి ఎవరు ఉపదేశించారో కూడా దాంట్లో ఉంటుంది.
ఓకే.
సాక్షాత్తు దత్తాత్రేయుడు పరశురాముడికి ఉపదేశించారు.
ఓకే.
సాక్షాత్తు దత్తాత్రేయుడు సహ్యాద్రి పర్వతాల్లో ఉన్నటువంటి దత్తాత్రేయుడు భూమండలం మొత్తాన్ని జయించినటువంటి పరశురాముడు తన తండ్రికి పితృతర్పణం వదిలిన తర్వాత ఆయన జయించినటువంటి మొత్తం భూమంతటిని కూడా దానం చేసేసి ఎక్కడికి వెళ్ళాలో తెలియక తిరుగుతూ ఉన్నటువంటి టైంలో దత్తాత్రేయుడు గురువుగా ఆయన భావించి అప్పుడు ఆయన ఈయన ప్రశ్నలు అడిగితే దత్తాత్రేయుడు ఉపదేశం చేశారు.
ఓకే.
ఆ తర్వాత పరశురాముడు ఉపదేశం చేసినటువంటి వారు దాని గురించి అందులో ఉంటుంది త్రిపురా రహస్యము.
హ్మ్.
అందులో మన శరీరానికి ఉండేటువంటి నవద్వారాలు, దీనిలో ఉండేటువంటి జీవాత్మ, దీనిలో ఉండేటువంటి పరమాత్మ, జీవ పరమాత్మల యొక్క ఐక్యం ఎలా జరగాలి, ఇది చాలా కొంచెం టిపికల్గా ఉండేటువంటి టాపిక్, దాని గురించి చెప్తారు.
అదేలెండి. అవును. ఓకే. ఓకే.
అలా మనం అంటే అంత ఎక్స్ట్రీమ్కి మనం వెళ్ళలేం.
అదేలెండి. అవును.
సాధారణమైన మానవులు చూడండి, మీరు అన్నట్టు మనకి చదువు కావాలి, విఘ్నేశ్వరుడు లేకపోతే దక్షిణామూర్తి లేకపోతే హయగ్రీవుడు, అమ్మవారి సరస్వతీదేవి ఇలా పూజిస్తూ ఉంటారు.
మనకి అవునండి. ఆ! అంతే. అవును. అవును. అవును.
ఇంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఒకటే, దేవుడు ఎవరైనా ఒకటే. మీకు దీనికి చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఒక చిన్న కుర్రాడు ఉన్నాడు, వాడు మూడో తరగతి నాలుగో తరగతి చదువుతున్నాడు.
హ్మ్. హ్మ్.
వాడికి ఏం రాదు పాపం, తెల్లారితే పరీక్షలు, ఇంట్లో కూర్చున్నాడు. ఫస్ట్ ఎగ్జామ్ రాయాలి. ఒక వినాయకుడు బొమ్మ పెట్టి ఆ వినాయకుడికి ధూపం దీపం నైవేద్యం వేసి, ఏం రేపు పొద్దున్న ఎగ్జామ్ బాగా రాయాలన్నాడు. రాయలా, ఈ వినాయకుడిని తీసేశాడు. నెక్స్ట్ రోజు సుబ్రహ్మణ్య స్వామిని పెట్టి ధూపం దీపం నైవేద్యం పెట్టి ఆయన్ని ఇది చేసి ఎగ్జామ్ బాగా రాయలా.
సరే శివుణ్ణి తీసుకొచ్చి పెట్టాడు. మూడో రోజు ఎగ్జామ్ కూడా బాగా రాయల. ఏవే శివ కుటుంబంతో పని లేదు, విష్ణుమూర్తి ఏమన్నా మనకు ఫేవర్గా ఉంటారేమో అని ఆయన విగ్రహం పెట్టి పూజ చేస్తే ఆయన కూడా ఫేవర్గా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకో దేవతా విగ్రహం పెట్టి ఆయన పూజ చేయడం మొదలుపెట్టాడు. పూజ చేయడం మొదలు పెడితే ఈ విగ్రహానికి వెనకాల ఈ విగ్రహాలన్నీ ఉన్నాయి.
అవును.
ఈ పొగ వేస్తుంటే ఈ పొగ వెనక విగ్రహాల వైపుకి వెళ్తుంది.
హ్మ్.
వెళ్తుంటే ఈయనన్నాడు, నువ్వు నాకు సరిగ్గా ఎగ్జామ్ రాయించమంటే రాయించలేదు కానీ ఈ పొగంతా నువ్వు పీలుస్తున్నావా అని చెప్పి ముక్కుకి గుడ్డ కడతాడు.
ఓకే. ఓకే.
అప్పుడు భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు.
హ్మ్.
ఎందుకు వీడు ఆశ్చర్యపోతాడు, అదేంటి నేను ఇంత పూజలు చేసినప్పుడు నువ్వు రాలేదు కదా, ఇవాళ నీకు నేను చెడు చేశాను, పాపం చేశాను, నీ ముక్కుకి గుడ్డగట్టాను, నువ్వు ధూపం పీలుస్తున్నావని అంటే, అరే ఇంతకాలం నువ్వు నేనున్నానని నువ్వు పూజించలేదురా, ఇవాళ నేను అక్కడ ఉండి నీ ధూపం నేను పీలుస్తున్నానని పూజ చేస్తున్నాను, నువ్వు ఆ ఉన్నాను అన్న నమ్మకానికి నేను బానిసనైపోయాను, నీకు వచ్చాను, నీకేం కావాలో కోరుకో అన్నాడు. అది భగవత్ తత్వం.
వావ్!
ఆయన ఉన్నాడు అని మనం పూజించిన నాడు ఆయన ప్రత్యక్షమవుతాడు.
హ్మ్.
ఆయన ఈయన ఏ దేవతైనా ఒకటే, ఎవ్వరు లేరు, తల్లిదండ్రులే గొప్ప దైవం, గురువే గొప్ప దైవం.
ఓకే. ఆ!
అసలు గురువుకి మొత్తం ముక్కోటి దేవతలు కూడా వాళ్ళు వాళ్ళు శరణ్యం అయిపోతారు. మన ఒక్క గురువుని పూజిస్తే చాలు.
హ్మ్.
మీకు దీనికి గురుచరిత్ర గ్రంథంలో, శ్రీ గురుచరిత్ర గ్రంథంలో రిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఒక అతను ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే, ఆయనకు ఒక గురువు, ఆ గురువుకి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. జ్ఞానం ఉండి ఏమంటాడు, ఒరే నాకు ఈ జన్మలో వచ్చిన జ్ఞానం వల్ల ఈ పాపపు కర్మ అంతా దగ్ధం చేసేసుకుంటే ఇంకోసారి పుట్టవలసిన అవసరం ఉండదు, అందుకని నేనేం చేస్తానంటే కాశీకి వెళ్ళిపోతాను, అక్కడ నా ప్రారబ్ధం వల్ల నాకేమో కుష్టు రోగం వస్తుంది, నేను అంధత్వం వస్తుంది, నాకు ఇవన్నీ జరుగుతాయిరా, నువ్వు నాకు సేవ చేయి అంటాడు.
అవును.
సరే ఇతను వెళతాడు, సేవ చేస్తాడు. ఇతని సేవ ఎంత గొప్పగా ఉంటుందంటే శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అంటాడు. మాకేం అక్కర్లేదండి, మా గురువు గారికి చెప్పకుండా నాకేం వద్దంటాడు. ఈ విషయాన్ని శివుడు వెళ్ళి విష్ణుమూర్తితో చెప్తాడు, నేను గొప్ప ఆశ్చర్యపోయానయ్యా, ఇవాళ ఒక భక్తుడిని చూశాను, నువ్వేం కావాలో కోరుకో అని అడిగితే వాడు నాకు నా గురువుకి చెప్పందా నాకేం వద్దంటే నాకు ప్రస్తుతానికి అన్నీ ఉన్నాయని అడిగాడంటే విష్ణుమూర్తి కూడా వచ్చి అడుగుతాడు, నీకేం కావాలి? నాకేం అక్కర్లేదండి, మీరు ఏమైనా చేయదలుచుకుంటే మా గురువు గారిని అడగండి, ఆయన ద్వారా నాకు ఏదైనా చేయండి అంటే. ఈ భక్తికి మెచ్చి త్రిమూర్తులందరూ కూడా గురువు ఎదురుగుండా ప్రత్యక్షమై అతని ప్రారబ్ధాన్ని అంతటినీ తీసేసి అప్పుడు ఆ గురువుని ఇది చేస్తారు.
యాహ్!
అప్పుడు ఆ గురువు ఆశ్చర్యపోతాడు, ఏంటి నీకింత గురుభక్తి ఉందా అంటే. అక్కడ ఏమవుతుంది, గురువు యొక్క భక్తి మొత్తం ముగ్గురిని కూడా ప్రత్యక్షం గావించింది.
సకల దేవతల్ని గూడా ఆ! అబ్బా!
అలా మన భక్తి చాలా ఇంపార్టెంట్. మనం ఏది చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అన్నదే ఆ భక్తి. భక్తి ఉన్ననాడు భగవంతుడు భక్తుడి దగ్గరే ఉంటాడు.
ఎందుకంటే గురుగారు మన ఇండ్లలో చూస్తాం కదా! చాలా మంది ఇండ్లలో వరుసగా ఈ గోడ గోడలకు అన్ని దేవతలుంటాయి.
అవును.
ఒకరు కాకపోతే ఒకరైనా కరుణించకపోతారా? ఈ పేదరికం తీసేయకపోతారా అని అట్లా వాళ్ళకి ఏం చెప్తారు? ఇట్లా ఇన్నిన్ని ఫోటోలు ఆహ్, ఆ!
లేదు, ఏమీ అక్కర్లేదండి. ఇందులో మనం ఏ దేవతను పూజించాలి అన్నది కూడా మన కులదేవత కానీ, మన గ్రామ దేవత కానీ, మన ఇష్ట దేవత కానీ, ఎవరో ఒకళ్ళని వాళ్ళని గట్టిగా పట్టుకోవాలి, వాళ్ళ తత్వం తెలుసుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే.
అందుకనే మన విగ్రహారాధనలో చాలా గొప్ప విషయం ఏంటంటే, వినాయకుడున్నాడు, శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే.
హ్మ్.
శుక్ల అంబరధరం అంటే తెల్లటి వస్త్రాలను ధరించినవాడు.
ఓకే.
శుక్లాం వరధరం విష్ణుం, విష్ణు అంటే సర్వవ్యాపితమైనటువంటి వాడు. చతుర్భుజం నాలుగు భుజాలు కలిగి ఉన్నవాడు. ఆ నాలుగు భుజాల్లో ఆయన ఏం పట్టుకున్నాడో ఆయన ఇచ్చేది అందులోనే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి అమ్మవారు ఉంది, ఈ ఐదు బాణాలు, పూల బాణాలు, చెరకు విల్లు, అమ్మవారి యొక్క చిన్ముద్ర, లేకపోతే పాశం, అంకుశం, ఇవన్నీ ఎందుకుంటాయి? పాశాంకుశధారిణి అంటారు. ఒక పాశముతోటి మీకు చూడండి ఒక కళ్ళెం వేయగలుగుతాం.
హ్మ్.
మనసుకి ఒక కళ్ళెం వేయాలంటే అమ్మవారు వేయగలుగుతుంది. ఈ ఇంద్రియాలన్నింటినీ కూడా నిగ్రహించగలుగుతుంది ఆవిడ.
ఆ!
ఆవిడ శక్తి అంత గొప్పది. అంకుశం అంటే ఏనుగును పొడుస్తూ ఉంటారు చూసారా, అది వాడి ఇప్పుడు ఆ ఏనుగు ఆ ప చేతిలో అంకుశం లేకపోతే వాడి మాట విందో, అంకుశంతో పొడుస్తూ ఉంటాడు.
అవును. ఆ!
నిజానికి అది పెద్ద లెక్క కాదు, దానికి దాటి వెళ్ళగలదు.
హ్మ్.
కానీ అమ్మవారు ఏం చేస్తుంది, ఈ పాశము అంకుశం అనేటువంటి దానితో మన బుద్ధుల్ని లేకపోతే వీటిని కంట్రోల్లో పెట్టగలదు.
ఆ!
అలాంటి వాటికి అమ్మవారిని మనం ధ్యానించాలి. చదువుకి ఈ వీళ్ళ అక్కడ శక్తి ఉపాసనే ప్రధానంగా ఉన్నది కానీ ఈ దేవత ఆ దేవత అని కాదు.
ఓకే.
కాబట్టి మనం దేనికోసం ఆరాధన చేస్తున్నాం అన్నదాన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని ఆయా దేవత ఆరాధన చేస్తే ఖచ్చితంగా పలుకుతారు.
వండర్‌ఫుల్ గురుగారు.
లేదు అసలు గురువు పాదాలు పట్టుకుంటే చాలు.
ఆ!
లేదు తల్లిదండ్రులను సరిగ్గా పూజించిన నాడు వాళ్ళకి ఇంక ఏ దైవం యొక్క అనుగ్రహం అక్కర్లా, తల్లిదండ్రులే ప్రథమ దైవం.
అబ్బా! ఎంత మేధస్సు గురుగారు మీది. నిజంగా అద్భుతం.